Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. తనూజ ఆనందంగా, నువ్వు చెప్పేది నిజమా? నాకైతే చాలా సంతోషంగా ఉంది తెలుసా. అయితే ఇక నువ్వు కూడా త్రిలోక్ అన్నయ్యని త్వరగా పెళ్లి చేసేసుకో, మనమందరం కూడా ఒకే చోట కలిసి హ్యాపీగా ఉండిపోవచ్చు అని అక్కడ ఫణీంద్ర వాళ్ళు ఉన్నారు అన్న విషయాన్ని కూడా మర్చిపోయి నోరు జారేస్తుంది తనూజ. ఆ మాట విన్న పావని ఫణీంద్ర షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇస్తే, ఏం మాట్లాడుతున్నావు తనూజ? తపస్య త్రిలోక్ని ప్రేమిస్తుందా? పెళ్లి చేసుకోవటం ఏంటి అని అడిగారు. అది గమనించిన తపస్య అప్పుడు తనూజ వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడు ఎందుకు ఇలా చెప్పావే అని తనూజ కాలుని గట్టిగా తొక్కితే, అయ్యయ్యో ఇప్పుడేమో చెప్పేశానే, ఎలా కవర్ చెయ్యాలి అని తెగ టెన్షన్ పడిపోతూ అటూ ఇటూ దిక్కులు చూస్తూ, నాన్న పిలుస్తున్నారు అంకుల్, నేను వెళ్తున్నాను, మరలా వచ్చి మీతో మాట్లాడతాను అని చెప్పి తప్పించుకోవటానికి చూసింది. కానీ పావని వెంటనే తనూజ చేతిని పట్టుకొని, నువ్వు చెప్పిందేంటో మేము క్లియర్గా విన్నాం, అసలు విషయం ఏంటో చెబుతావా లేదా? అక్కడ అన్నయ్య గారు ఏమీ పిలవటం లేదులే అంటూ తపస్య తనూజ ఇద్దరి వైపు సీరియస్గా చూస్తారు. ఏంటమ్మా అలా చూసుకుంటున్నారు, నిజమేంటో చెప్పండి అని ఫణీంద్ర ప్రేమగా నిదానంగా అడగటంతో, అది ఏమీ లేదు నాన్న, తను ఏదో ఊరికే అలా చెప్పింది, అదంతా నిజమేమీ కాదులే అని తపస్య అన్నది. మీ నాన్న మీద నీకు నమ్మకం లేదరా? నువ్వు ప్రేమిస్తుంటే నేను కాదు అని చెప్పి మిమ్మల్ని విడగొడతాను అని నువ్వు అనుకుంటున్నావా అని ఎమోషనల్గా ఫణీంద్ర ఒక డైలాగ్ వేశారు. నాన్న అది కాదు అంటూ అతన్ని చుట్టుకొని, నేను త్రిలోక్ని ప్రేమిస్తున్నాను, తను కూడా నన్ను ప్రేమిస్తున్నాడు అంటూ వాళ్ళ పరిచయం అంతా కూడా చెప్తుంది. అయితే మొదటి చూపులోనే ఒకరికి ఒకరు నచ్చేసి ఒకరి మనసులు ఒకరికి ఇచ్చి పుచ్చుకున్నారన్నమాట. ఈ విషయం మాకు చాలా లేటుగా తెలిసిందే అని నవ్వుతూ ఫణీంద్ర అన్నారు. అయితే ఇప్పుడు త్రిలోక్ని నేను పెళ్లి చేసుకోవటం మీకు ఇష్టమేనా నాన్న? నేను ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాను అంటే మీకు కోపం రావటం లేదా అని ఆశ్చర్యంగా అడిగింది తపస్య. కోపం ఎందుకు వస్తుందిరా? నువ్వు ప్రేమించావు అనగానే నేను విలన్లాగా మారిపోయి నా కూతుర్ని ఎవడ్రా ప్రేమించింది అంటూ కత్తి పట్టుకొని వాడి మీదకు వెళ్తాను అనుకుంటున్నావా అని నవ్వుతూ సరదాగా అడుగుతారు ఫణీంద్ర. అంటే అది కాదు, మనసులో ఏదో చిన్న భయం, మా పెళ్ళికి ఒప్పుకుంటారో లేదో, మా ప్రేమని యాక్సెప్ట్ చేస్తారో లేదో అని చిన్న అనుమానం అంతే అని బిడియంగా అన్నది. ఫణీంద్ర నవ్వుతూ ఆమె తల మీద చేతిని వేసి, నువ్వు ప్రేమించిన అబ్బాయిని ఒకసారి వచ్చి నన్ను కలవమని చెప్పు, నేను మాట్లాడతాను అని అన్నారు.
తన రూట్ క్లియర్ అయిపోతుంది అని మనసులో అనుకుంటూ, అలానే తన కూతురు త్రిలోక్ని ప్రేమించటం తనకు మనస్ఫూర్తిగానే ఇష్టం ఉండటంతో అతనిని కలిసి మాట్లాడాలి అనుకుంటాడు ఫణీంద్ర. వావ్ డాడ్, నిజంగానా? మీరు నిజంగానే అడుగుతున్నారా? ఇలా అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా. Thank you daddy, thank you so much అంటూ గట్టిగా అతని చుట్టూ చేతులు వేసి బుగ్గ మీద ముద్దు పెడుతుంది ఆనందంలో తేలిపోతున్న తపస్య. పావని కూడా నవ్వుతూ వాళ్ళిద్దరినీ చూస్తుంటుంది. వావ్ అంకుల్, మీరు ఇంత సింపుల్గా వీళ్ళ పెళ్ళికి ఒప్పేసుకుంటారు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. కానీ నాకు మాత్రం చాలా ఆనందంగా ఉంది. ఇక తపస్య కూడా మాతో పాటే ఉండిపోతుంది, మేమందరం కలిసి ఒకే చోట ఉంటాం అని తనూజ అన్నది. వాళ్ళ ఆనందాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటారు ఫణీంద్ర పావని ఇద్దరు. ఫణీంద్ర తన చెల్లి బావ ఇద్దరు ఆ చెరువులో శవాలుగా తేలిన అప్పటి సంఘటన గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అసలు వాళ్లకు చనిపోవలసినంత కష్టం ఏమొచ్చిందో ఎంత ఆలోచించినా కూడా ఇప్పటికీ కూడా ఫణీంద్రకి అర్థం కాదు. ఆ సంఘటన నుంచి తేరుకోవటానికి సుమారు ఫణీంద్రకు 2-3 నెలల టైం పట్టింది. తపస్య త్రిలోకికి ఫోన్ చేసి తన పేరెంట్స్ వాళ్ళ ప్రేమను యాక్సెప్ట్ చేసినట్లుగా ఆనందంగా చెప్తుంది. అతను ఆశ్చర్యంగా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చెప్పేది అంతా నిజమేనా? లేదంటే నాతో ఏమైనా జోక్ చేస్తున్నావా? అబద్ధమైతే చెప్పటం లేదు కదా అని నమ్మశక్యం కాక అడిగాడు. నీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటోయ్ అంటూ వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ అంతా త్రిలోక్కి చెప్పటంతో త్రిలోక్ కూడా అంతా విని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంతేకాదు, డాడీ నిన్ను ఒకసారి ఇక్కడికి రమ్మన్నారు, నీతో కలిసి మాట్లాడతారంట. మరి నువ్వు ఎప్పుడు వస్తావు? డాడీని ఎప్పుడు కలుస్తావు అని ఆతృతగా ఆనందంతో అడుగుతుంది తపస్య. 2 రోజుల్లో వచ్చి కలుస్తానులే, మీరు ఇక్కడే ఉంటారా లేదంటే ఆస్ట్రేలియా వెళ్ళిపోతున్నారా అని త్రిలోక్ అడిగితే, లేదు ఇక ఆస్ట్రేలియా వెళ్ళటం లేదు, ఇండియాలోనే ఉండిపోతున్నాం. డాడీ బిజినెస్ని కూడా పూర్తిగా ఇక్కడ ఇండియాకే మార్చేసుకుంటున్నారు. ఇక మేము ఆస్ట్రేలియా వెళ్ళేది లేదు, ఇక పూర్తిగా మా కేర్ ఆఫ్ అడ్రస్ ఇండియానే అని ఆనందంగా చెప్తుంది తపస్య. అవునా, అయితే ఇక మన రూట్ క్లియర్ అయిపోయిందన్నమాట. ఇక తాతయ్యకి నేను చెప్పటమే బ్యాలెన్స్ అని అనుకుంటూ ఇద్దరూ కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అలా ఎంతసేపు ఫోన్లో మాట్లాడుకుంటున్నారో వాళ్ళకే తెలియదు. త్రిలోక్ది బ్యాటరీ ఛార్జింగ్ ఫోన్ స్విచ్ off అయిపోయేంత వరకు కూడా ఇద్దరు మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు త్రిలోక్ తన ఫోన్ చూస్తే ఛార్జింగ్ అయిపోయి ఉండటంతో అయ్యో ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది అని తన రూమ్లో నుంచి బయటకు వచ్చాడు. ఆ బయటే ఉండి త్రిలోక్ మాటలన్నీ వింటూ ఉన్న కరుణాకర్ చేతులు కట్టుకొని చూస్తూ ఉంటాడు. తాతయ్య ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి అని తన తాతయ్య ఉన్న పొజిషన్ని కూడా పట్టించుకోకుండా అడిగాడు త్రిలోక్. ఇప్పటి వరకు మాట్లాడుతూనే ఉన్నావు కదరా, సరిపోలేదా? ఇంతకీ ఎవరో ఆ అమ్మాయి? నిన్ను పిలవటానికి వచ్చి నన్ను కూడా గమనించకుండా నీతో మాట్లాడుతూ వెళ్ళిపోయింది ఆ అమ్మాయేనా? ఎప్పటి నుంచి సాగుతుంది ఈ వ్యవహారం అని ఒక కన్ను ఎగరేస్తూ నవ్వుతూ అడిగారు. తాతయ్య ఒక్క నిమిషం ఫోన్ ఇవ్వండి, తనకు మెసేజ్ పెట్టి ఆ తర్వాత మీరు అడిగిన వివరాలన్నీ చెప్తాను అని తన తాతయ్య దగ్గర ఫోన్ తీసుకొని, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఇది తాతయ్య ఫోన్ నెంబర్ అని ఆమెకు ఒక మెసేజ్ పెడతాడు. అప్పటికే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఏమైందో ఏంటో అని ఎన్నోసార్లు త్రిలోక్కి ఫోన్ చేస్తూ ఉన్న తపస్యకి మెసేజ్ రావటంతో అది చూసి ఓకే అని రిలాక్స్డ్గా ఫీల్ అవుతుంది. తాపీగా సోఫాలో కూర్చొని ఇప్పుడు చెప్పు ఏంటి విషయం అని కరుణాకర్ త్రిలోక్ని అడగటంతో, ఏముంది తాతయ్య నీకు తెలియంది, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని అన్నాడు త్రిలోక్. ఎవరో ఆ అమ్మాయి అని తను అనుకున్నది అవుతుందా కాదా, వేరే ఏదైనా పేరు చెప్తాడా అని మనసులో అనుకుంటూనే త్రిలోక్ నోటి నుంచి వచ్చే ఆ పేరు వినటానికి తన చెవులను రిక్కించి మరీ పెడతాడు. తపస్య తాతయ్య, అంతకుముందు ఒకసారి మన ఇంటికి వచ్చింది కదా ఆ అమ్మాయే అని ఆనందంగా చెబుతాడు త్రిలోక్. మహీర్ పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు తను నాకు కనిపించింది అంటూ వాళ్ళ ప్రేమ గురించి చెప్పటంతో ఆలోచనలో పడిపోతాడు కరుణాకర్. ఏంటి తాతయ్య ఆలోచిస్తున్నావు, ఇంతకీ నీకు ఇష్టమే కదా మా పెళ్లి చేయటం అంటే? ఫణీంద్ర కూతురే కదా అని కరుణాకర్ మనసులో అనుకొని, నీకు పెళ్లి చేయాలి అని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానురా, అటువంటిది నువ్వే ఒక అమ్మాయిని ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అంటే కాదు అంటానా అని ఒక రకమైన నవ్వుతో అన్నాడు కరుణాకర్. Thank you తాతయ్య, thank you so much. నువ్వు ఇంత తొందరగా ఒప్పేసుకుంటావు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంకుల్ ఒకసారి నన్ను కలిసి మాట్లాడాలి అన్నారంట, వెళ్ళాలి అని అన్నాడు త్రిలోక్. సరే సరే వెళ్ళొచ్చులే, ఇంతకీ ఇంతకు ముందు ఎప్పుడైనా మాట్లాడావా ఆ ఫణీంద్రతో అని కరుణాకర్ అడిగాడు. లేదు, మొన్నటి వరకు అంకుల్ వాళ్ళ నాన్నగారికి ఏదో హెల్త్ ఇష్యూ అవటంతో ఊరికి వెళ్ళారంట, పెళ్లిలో కూడా కనిపించలేదు. అంతలో నువ్వు ఇక్కడ ఇంటికి వచ్చావని తెలిసేసరికి నేను కూడా ఇంటికి వచ్చేశాను. అంకుల్ని నేను కలవలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం కలవటం అని త్రిలోక్ చెప్పటంతో ఆలోచనలో పడిపోతాడు కరుణాకర్. ఏంటి తాతయ్య ఆలోచిస్తున్నావు, నేను అంకుల్ని కలవచ్చా కలవకూడదా అని అడిగితే, కలవచ్చురా, వద్దు అని నేనెందుకు చెప్తాను, సరే వెళ్ళి కలు, నీ ప్రేమకు పెళ్ళికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మీ పెళ్లి చూసి నేను కూడా హ్యాపీగా కన్ను మూస్తాను, ఈ వయసులో నాకు అంతకు మించి ఏం కావాలి, నీకు తోడు నేను ఉండటం లేదు, కనీసం వచ్చిన నీ భార్య అయినా ఉంటుంది కదా అని నవ్వుతూ అంటారు. తను నాకు తోడు వస్తే మాత్రం నిన్ను వదిలిపెడతానా ఏంటి? ఎంతమంది నా లైఫ్లోనికి వచ్చినా నీ ప్లేస్ని మాత్రం భర్తీ చేయలేరు తాతయ్య. నా లైఫ్లో నువ్వు ప్రత్యేకం అంతే అంటూ తన తాతయ్య చుట్టూ రెండు చేతులు వేస్తాడు త్రిలోక్. కరుణాకర్ పెదవుల మీద ఒక రకమైన విచిత్రమైన కన్నింగ్ స్మైల్ వస్తుంది. ప్రేమ రెండు ఇళ్లల్లో కూడా త్రిలోక్ తపస్య పెళ్లికి యాక్సెప్ట్ చేయటంతో ఆనందంగా ఫీల్ అవుతారు ఇద్దరు. అలా 2 రోజులు గడిచిపోతాయి. ఫణీంద్ర ఆ 2 రోజుల్లోనే సుమారు ఏ లక్ష సార్లు అడిగి ఉంటారో, త్రిలోక్ ఎప్పుడు వస్తున్నాడు, నన్ను ఎప్పుడు కలుస్తున్నాడు అని తపస్యని. అబ్బా ఏంటి నాన్న ఇలా అడుగుతారు మీరు ఇన్నిసార్లు, వస్తాను అని చెప్పాడు ఈరోజు, కాసేపు వెయిట్ చేయండి, వస్తాడు కదా, మరీ మీకు ఇంత తొందర అయితే ఎట్లాగా, ఎందుకు ఇంత తొందరపడుతున్నారో నాకైతే అర్థం కావటం లేదు. నాకు పెళ్లి చేసి పంపించాలి అని అంత ఆతృతగా ఉందా ఏంటి అని అడిగింది తపస్య. అది కాదు, నా కూతురు మనసు కొల్లగొట్టాడు అంటే అతను ఎవరో ఏంటో ఎలాంటివాడో తెలుసుకోవాలి కదా, అందుకే ఈ ఆతృత అంతే, అంతకు మించి ఏమీ లేదు అని విషయాన్ని దాచిపెట్టి నవ్వుతూ చెబుతారు. అలా వీళ్ళ మాటల్లో ఉండగానే త్రిలోక్ నవ్వుతూ ఇంటి లోపలికి వస్తాడు. వాళ్ళు ఇప్పుడు తనుజ వాళ్ళ ఇంటిలోనే ఉంటున్నారు. అందుకే తనుజ ఇంటికి వచ్చేశాడు త్రిలోక్. మీరు ఇక్కడే సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారు, ఇక్కడ కొత్తగా ఇల్లు తీసుకొని లేదంటే అద్దెకు షిఫ్ట్ అయ్యి ఏదో ఒకటి జరిగే వరకు మీరు ఇక్కడే ఉండాలి అని తనూజ పేరెంట్స్ కూడా ఫణీంద్ర వాళ్ళని బలవంతం చేయటంతో ఇక వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్లకుండా అక్కడే తనూజ వాళ్ళ ఇంటిలో ఉన్నారు. తపస్య త్రిలోకుకి ఎదురు వెళ్ళి, ఏంటి ఇంత లేటు, నీకోసం డాడీ ఎన్నిసార్లు అడిగారో తెలుసా, నువ్వేమో లేటుగా వస్తున్నావు, ఇదిగో ఇప్పుడు కూడా నీ గురించి అడుగుతూనే ఉన్నారు, పద లోపలికి వెళ్దాం అంటూ త్రిలోక్ని లోపలికి తీసుకొని వస్తుంది. అతను కూడా నవ్వుతూ ఆమె వెనకే నడుస్తూ లోపలికి వస్తాడు. అలా లోపలికి వస్తూ ఉన్న వాళ్ళిద్దరినీ చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు అన్నట్లుగానే ఫణీంద్రకు అనిపించింది. చాలా ముచ్చటగా ఆ శివపార్వతులే తమ ముందు నిలిచారా అనే మనసులో ఒక చిన్న భావన కలిగింది.